నా పేరు బోరెడ్డి జానకిరామరెడ్డి. మాది గుండెమడగల గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. ఇక్కడ వింజమూరులో పిరమిడ్కి శంకుస్థాపన జరిగేదానికి అని ఇక్కడ మైకులు అంతా చెప్తా ఉంటే అది నేను ఇక్కడికి శంకుస్థాపన రోజు వచ్చాను. ఇక్కడ సాయంత్రం 4 గంటలకని చెప్తున్నారు. ఆ రోజు వేరే పని మీద నాకు 4:30 అయింది ఇంటి దగ్గర బయలుదేరాకు. టైం అయిపోయింది కదా, 4 గంటలని చెప్పారు కదా శంకుస్థాపన అని, సరే అయినా చూసొద్దామని చెప్పి వచ్చినాను. ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ శంకుస్థాపన అనేది మామూలుగా 7 గంటలకు జరిగింది సాయంత్రం. అవును, 4 గంటలకు అని చెప్పారు కదా, ఏంది 7 గంటలకు జరుగుతుంది కదా, టైము మామూలుగా టైము కరెక్ట్ కాదు కదా, ఆ ముహూర్తం టైం అయిపోయిందని నేను అనుకొని వేరే వాళ్ళని అడిగిన. లేదు, దీనికి టైం ఏమి లేదు, ఎప్పుడైనా అంత మంచి టైం అయినా దీనికి ఒక టైము అనేది కూడా లేదు, ధ్యానంలో అంతా ఎప్పుడైనా అన్ని నిమిషాలు కూడా మంచియేను అని చెప్పారు. అట్లా అని చెప్పి నేను దాని గురించి నేను ఒక చాలా మంచిదల్లా ఉంది ఇది అని చెప్పేసి ఆయన 2017లో ఇక్కడ శంకుస్థాపన జరిగింది. అప్పటి నుంచి కంటిన్యూగా నేను ధ్యానం చేస్తున్నాను. చాలా ర్యాలీలు జరుగుతున్నా ఆ ర్యాలీలో కూడా నేను పాల్గొన్నాను. అంతకుముందు సంవత్సరంలో 4-5 దఫాలు మామూలుగా మాంసాహారం తీసుకునేవాడిని. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత అది పూర్తిగా మానేసి మా కుటుంబంలో కూడా అందరం కూడా మానేసినాం. ఎక్కడ ధ్యానం ర్యాలీలు జరుగుతున్నా కూడా అక్కడికి ప్రవేశిస్తూ ఉంటాను. దీనివల్ల ఏంటంటే చాలా వరకు ధ్యానం గురించి, ఈ ధ్యానం చేసేదానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. నాకు కూడా కొంచెం మోకాళ్ళ నొప్పులు ఇట్లా ఉండేవి, అది కూడా బాగా తగ్గింది. నేను కూడా చాలామందిని కూడా ఇక్కడికి తీసుకొచ్చినాము, ఒక 50 మంది దాకా. మా ఊర్లో కూడా ఒక 60 రోజులు చేసినాం. తర్వాత ఈ కోవిడ్ వచ్చిన తర్వాత మళ్ళీ అది ఆగిపోయింది. మళ్ళీ ప్రయత్నం చేయాలని ఈ మధ్య మళ్ళీ చూస్తూ ఉన్నాము. ధ్యానం వల్ల ఏంటంటే చాలా వరకు మంచి మంచి విషయాలు తెలుసుకుంటున్నాం. అందుకని ఈ pmc ఛానల్ పెట్టినాక ఇంకా ఈ టీవీల్లో చాలామంది చూసి బాగా అర్థం చేసుకుంటున్నారు. దీనివల్ల ఒక అన్నీ కూడా డాక్టర్ దగ్గర పోకుండా ఈ ధ్యానంలోనే అన్ని జబ్బులు కూడా బాగా చేసుకోవచ్చు అని డాక్టర్ జీకే సార్ కూడా పుస్తకాలు చదవటం, చాలా మందికి నేను ఇవ్వటం అట్లా కూడా చేసి ఇది ధ్యానం చాలా మంచిది అని చాలామందికి చెప్పటం చేస్తున్నాను.
అది సార్ పత్రి సార్ని వచ్చేసి నేను 2018లో అక్కడ కడతాల్లో కలిశాను. అట్లా ప్రతి సంవత్సరం అక్కడ జరిగినప్పుడల్లా డిసెంబర్లో వస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరం అక్కడికి. అక్కడ భోజనాలు కానీ అంతా వసతులు కానీ బాగుంటున్నాయి. నేను కూడా ఒక 5-6 మందిని కూడా అక్కడికి తీసుకుపోయినాను. ధ్యానం వల్ల ఇప్పుడు చాలా వరకు మామూలుగా ఈ గుళ్ళు గోపురాలు ఇట్లా చాలామంది ఖర్చు పెడుతుంటారు. అవి కూడా లేకుండా అసలు ఈ ఫలానా టైం ముహూర్తాలు అని ఇన్ని గంటలకి బాగుంది ఇది అని మామూలు బ్రాహ్మణ్స్ చెప్తూ ఉంటారు. ఈ ధ్యానంలోకి వచ్చినాక ఇదంతా పడలేదు అనేది నేను బాగా తెలుసుకున్నాను. కొంతమందికి నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్తున్నా, మన అన్ని నిమిషాలు కూడా మంచి టయాలేను, ఒక టైం మంచిది ఒక టైం చెడ్డ అనేది ఏం లేదు. అదే శాఖ ర్యాలీలో పాల్గొన్నప్పుడు మనకు హుషారుగా ఎనర్జీ బాగుంటుంది. ఆ రోజు కలిసి మనం ఆ రోజు ఎంత ర్యాలీ చేసినా కానీ మనకు ఆ అలసట అనేది తిరిగిన రోజు బాగా హుషారుగా ఎనర్జీ బాగుంటుంది. అందుకని ఎక్కడ జరుగుతున్న ర్యాలీ నేను పాల్గొంటుంటాను అక్కడికి పోయి. pmc అన్నకు ధన్యవాదాలు.